మానుకోట టైమ్స్ని ఇంత వేగవంతంగా ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లిన యాజమాన్యం, నిర్వాహకులు, నాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు అశోక్ గారు, నెల్లికుదురు వాస్తవ్యులు, మొదటి నుంచి కూడా నాకు అత్యంత ప్రియమిత్రుడు. ఈ రకంగా ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేయడం అనేది నిత్యం అనేక వార్తలని ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా నడపడం అనేది చిన్న విషయం కాదు. ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమాన్ని భుజానికి ఎత్తుకున్న అశోక్ గారికి మరియు వారి మిత్ర బృందానికి, వారి యొక్క సభ్యులందరికీ, మానుకోట టైమ్స్లో పనిచేస్తున్న అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మానుకోట టైమ్స్ 2 వసంతాలు పూర్తి చేసుకొని మూడవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానుకోట టైమ్స్ ప్రతినిధులు మరియు బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు, మిత్రులు అందరూ కూడా భాగస్వామ్యం పంచుకోవడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా మానుకోట టైమ్స్ అనేక వార్తలు వెంట వెంటనే ఏ రోజుకి ఆ రోజు చేరవేయడం, సంక్షిప్తంగా పూర్తిగా ప్రతి విషయాన్ని కవర్ చేస్తూ మానుకోట జిల్లా వార్తలని నిత్యం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ప్రజలకు అందిస్తున్న ఛానల్ మంచి నిర్వహణ, మంచి పేరు ప్రతిష్టలు ఈ 2 సంవత్సరాలు సంపాదించడం జరిగింది. మరింతగా ఈ ఛానల్ అభివృద్ధి చెందాలని, ఇంకా పూర్తి స్థాయిలో ప్రజలకి చేరువ కావాలని ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ ఈ యొక్క మానుకోట టైమ్స్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.